ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం సమ్మక్క సారలమ్మ మినీ జాతర మండమెలిగే పండుగను ఆదివాసీ గిరిజన పూజారులు ఘనంగా నిర్వహించారు. గిరిజన ఆరాధ్య దైవమైన సమ్మక్క సారలమ్మల మినీ మేడారం మండమెలిగే జాతర నేటి నుండి ప్రారంభమైంది. మేడారంలోని సమ్మక్క, కన్నంపల్లిలోని సారలమ్మ ఆలయాలను శుద్ధి చేశారు. ఆడపడుచులు గుడి లోపల బయట ముగ్గులతో అలంకరించారు. అనంతరం గ్రామ దేవతలకు మైసమ్మకు పూజలు నిర్వహించారు. మేడారం ప్రధాన ద్వారం వద్ద అమ్మవార్ల ప్రవేశ మార్గం వద్ద దొరస్తంభాలు దిష్టి తగలకుండా ఏర్పాటు చేశారు. ద్వారానికి మామిడాకులు, తోరణానికి కోడిపిల్ల, సోరకాయ కట్టారు. అనంతరం సమ్మక్క గుడిలో ధూపదీప నైవేద్యాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ రోజు రాత్రి సమ్మక్క గుడిలో పూజారుల రహస్య పూజలు నిర్వహిస్తారు. కన్నపల్లిలోని సారలమ్మ ఆలయం శుభ్రం చేసి పూజలు చేసి మండమెలిగే పండుగను జరుపుకుంటారు.
జాతర ప్రారంభమైంది. ఈ పన్నెండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు జరిగే ఈ జాతరలో అనేక మంది భక్తులు, కోట్లాది మంది భక్తులు ఈ దర్శనం చేసుకుని ఉన్నారు. ఈ రోజు మాత్రం ఒక్కరోజే రెండు లక్షల మంది అమ్మవార్లను దర్శించుకోవడం జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం, మేడారంలో సమ్మక్క తల్లిని దర్శనం చేసుకొని వారి వారి మొక్కులను సమ తల్లికి సమర్పించుకోవడానికి ఆ వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలి వచ్చారు. ఈరోజు ఆ అధికారుల లెక్కల ప్రకారం రెండు లక్షల మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకోవడానికి వచ్చారు. ఇక్కడ దానికి సంబంధించింది ములుగు అధికారులు, జిల్లా కలెక్టర్ కానీ జిల్లా ఎస్పీ కానీ తగిన చర్యలు తీసుకొని ఆ భక్తులకు సౌకర్యార్థం వారికి కావాల్సిన సౌకర్యాలు కూడా కల్పించారు. జంపన్న వాగు దగ్గర ఆ మహిళలు జంపన్న వాగులో స్నానం చేసిన తర్వాత దుస్తులను మార్చుకోవడానికి కానీ, ఇవి ఆరోగ్య శాఖ సంబంధించి కానీ, ఫైర్ ఫైర్ శాఖ సంబంధించి కానీ, పోలీస్ శాఖ కానీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడ తండోపతండాలుగా తరలి వస్తున్నారు. మనం కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంది అనే విషయం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కరీంనగర్ జిల్లా జమ్మికుంట నుంచి వచ్చినామండి. అమ్మవారిని చూద్దామని ఇంత పెద్ద గొప్పగా జరుగుతుందని ఇక్కడ మాకు దర్శనం మంచిగా కంపల్సరీగా బాగా జరిగింది.
మినీ మేడారం జాతర మాఘశిర అమావాస్య కావడంతో ఈ రోజున మూడు రోజుల పాటు మిడి మేడారం జాతర జరగనుంది. దీనికి సంబంధించి ప్రధాన పూజారి మనతో ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మినీ మేడారం జాతర ఒక ప్రత్యేకత ఏంది?
ఈ మినీ మేడారం మండమెలిగే పండుగ అంటాం. ఇది కేవలం మా ఇళ్లలో మాత్రమే అమ్మవార్లకు ప్రత్యేకంగా పూజ నిర్వహించడం జరుగుతుంది. పసుపు కుంకుమ చీరే సారా పెట్టి ఊర్లో ఉన్న గుడి గుళ్ళో అమ్మవారి పీటను అలంకరించి భక్తి శ్రద్ధలతోటి నియమనిష్టలతోటి ఈ జాగారాలు ఉంటూ ఈ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తాము. ఈ రోజు రాత్రి పూజారులందరూ మేడారం చేరుకొని ఈ మాఘశుద్ధ పౌర్ణమి వెన్నెలల్లో అమ్మవార్లకు పూజలు నిర్వహించడం జరుగుతుంది. రాత్రి పన్నెండు దాదాపు పన్నెండింటి నుంచి నాలుగు గంటల ప్రాంతంలో పూజలు నిర్వహిస్తాము.
ప్రతి రెండు ఏళ్ళకు జరిగే మేడారం జాతరకు వేడ ఈ మినీ మేడారం జాతరకు ఒక ప్రత్యేకత.
అంటే మహాజాతర అప్పుడు ఇటు చిలకలగుట్ట నుంచి సమ్మక్కను, ఇటు కన్నపల్లి నుంచి సారలమ్మను, అట్లనే గోవిందరాజును, పగిడిద్దరాజును వాళ్ళ ఊర్లోంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతి ప్రతిష్ఠిస్తాము. ఈ మినీ మేడారం ఏంటంటే ఈ మండమెలగ పండుగ రోజు ఎవరు గుళ్ళో వాళ్ళు, ఎవరు ఊర్లో వాళ్ళు పూజలు నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది, మీకు ఏమైనా అంచనా ఉందా?
దాదాపుగా రెండు నెలల నుంచి భక్తులు వస్తున్నారండి. నాకు తెలిసి ఒక పది లక్షల మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకోవచ్చు ఈ నాలుగు రోజులలో.
ఇది ఇప్పుడు మనం చూస్తున్నాం మేడారం జాతరలో మినీ మేడారం జాతరకు సంబంధించి వారి యొక్క కుటుంబ సభ్యులు నిర్వహించుకునే మహా జాతర మినీ మేడారం జాతర అని చెప్తున్నారు. దీనికి సంబంధించి భక్తులు పెద్ద సంఖ్యలో వివిధ ప్రాంతాల నుంచి పాల్గొంటారని ప్రధాన అర్చకులు చెప్తున్నారు. ఇది మేడారం జాతర నుంచి కెమెరామెన్ నయంతో దిలీప్, కేటీఎంస్ టీవీ.
నా పేరు కొక్కెర రమేష్, సమ్మక్క పూజారి, మేడారం. మరి ఈరోజు మొదటి ఘట్టం శ్రీ సమ్మక్క సారక్క రెండు వేల ఇరవై ఐదు మినీ మేడారం జాతర ఈ రోజు నుండి పన్నెండు నుండి పదిహేనో తారీఖు వరకు జరగబోయేటువంటి ఘట్టం ఈ రోజుతో ప్రారంభమవుతుంది. మొదటగా ఈరోజు మండమెలిగే పండుగ అంటే మా గ్రామ దేవత అయినటువంటి పూజా మందిరంలో శుభ్రపరిచి ఆడపడుచులతో ముగ్గులు వేసిన అనంతరం మేడారం పులిమేరలైనటువంటి ధ్వజస్తంభాలతో కట్టడి జరుగుతుంది. మరి సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించి శ్రీ సమ్మక్క పూజా మందిరం నుండి గద్దెలపై వచ్చేటువంటి సందర్భం మీరు చూస్తారు. మరి రేపు కుంకుమార్చన ఉంటుంది. రేపటి నుండి భక్తులు తమ మొక్కులు సమర్పించే విధంగా ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మీరు దర్శించుకోవచ్చు. మరి ఈ మినీ మేడారం జాతరకు పది లక్షల మంది భక్తులు మరి సందర్శించేటువంటి అవకాశం మన ముందుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళకు తగినట్టు అన్ని సౌకర్యాలు ముందుంచాం. సక్రమంగా వీలైన వీలైనంత వరకు దర్శించుకొని వారి ప్రత్యేకమైనటువంటి స్థానానికి ఎలాంటి ఆటంకం జరగకుండా చేరవలసిందిగా కోరుచున్నాం.